మన సృష్టిలో ప్రతి బిడ్డకి పక్షులు అయితే ఏం చేస్తాయి? ఆహారం తెచ్చి పెడతాయి. మిగతా పాలిచ్చే అన్ని జంతువులు అంటే పశువులు కానీ ఏవైనా కానీ తల్లి పాలే కదా వాటికి ఆహారం. సో ఈ అవేర్నెస్ ఏంటంటే ఇది మనం ప్రతి పిల్లలకి ఇస్తాం. కాకపోతే ఏ పద్ధతులు పాటిస్తే ఇంకా బాగా మనం పిల్లలకి ఆరోగ్యంగా చూసుకోవాలనే దాని గురించి మీకు ఈరోజు కొన్ని విషయాలు చెప్తాను, సరేనా? బేసిక్గా మనకు ఇప్పుడు మారినారు కానీ పాతకాలంలో ఏం చేసేవాళ్ళు, పుట్టిన వెంటనే మనకు తల్లికి పాలు వస్తాయి కదా, అవి కొంచెము పసుపు కలర్లో ఉంటాయి, అవునా? మురిపాలు అంటారు. ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, మురిపాలని పిండేసి పడేసేవాళ్ళు. ఏందో ఈ పచ్చగా ఉన్నాయి, మళ్ళీ పిల్లలకి ఏమన్నా అవుతుందని ఒక అపోహ ఉండేది. కానీ ఇప్పుడు అలా చేస్తున్నారు ఎవరన్నా? ఎవరన్నా అట్లా చేశారా? మురిపాలు పిండి పడేశారా? పిల్లల తల్లులే చెప్పాలా? పుట్టిన వెంటనే ఇచ్చారా లేకపోతే పడేశారా? ఎందుకంటే ఆ పాలు పచ్చగా ఉండేదంటే వాటిలో మనకు బిడ్డ అప్పుడే బయటకు వస్తాడు కదా, అంతవరకు వాడు బాగా సేఫ్గా ఉంటాడు. పాప అయినా బాబు అయినా ఎక్కడ పొట్టలో సేఫ్గా ఉంటాడు, వాడికి ఏం భయం లే, దోమలు కుడతాయని లేదు, ఏమన్నా వచ్చి వాళ్తాయని లేదు, తిండికి వానికి ఏం ఇబ్బంది ఉండదు. ఎందుకు? తల్లి రక్తం నుండి ఆహారాన్ని వాడు మాయ ఉంటది కదా, మాయ ద్వారా ఎక్స్చేంజ్ అవుతుంది. మనం పీల్చుకునే గాలి, తల్లి పీల్చుకునే గాలి వాళ్ళకు, తల్లి తినే ఆహారమే వాళ్ళకు. ఎందుకు మిమ్మల్ని ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తినమనేది, ఐరన్ మాత్రలు ఎందుకు వేసుకోవాలంటే మనకు ఆక్సిజన్ అందాలంటే రక్తంలో హిమోగ్లోబిన్ అనేది అవసరం. రక్తం ఎన్ని పాయింట్లు ఉంది ఎన్ని పాయింట్లు ఉందని మొత్తుకుంటాం కదా మేము. అది ఎందుకు అవసరం అంటే మనకు తీసుకునే గాలి ఉంది కదా, దాంట్లో ఆక్సిజన్ మనకు ఉపయోగపడేది, బిడ్డకు కూడా ఆక్సిజన్ తీసుకుపోయేది హిమోగ్లోబిన్. ఏమిటా పదార్థం? హిమోగ్లోబిన్. ఆ హిమోగ్లోబిన్ ఎక్కువ ఉంటేనే
జరుగుతున్నాయంట. ప్రతి అంగన్వాడీ కేంద్రంలో 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు ప్రపంచ తల్లిపాల వారోత్సవ ప్రోగ్రాములు ప్రతిరోజు జరుగుతున్నాయి. ఈ ప్రపంచ తల్లిపాల వారోత్సవాల్లో మొట్టమొదటిగా ముర్రుపాలు ప్రతి బిడ్డకి పట్టాలి. ఎప్పటి లోపల పట్టాలి?
అర్ధ గంట లోపల పట్టాలి. గంట లోపల, అర్ధ గంట లోపల ముర్రుపాలు ప్రతి ఒక్క శిశువుకి పట్టాలి. ఎన్ని నెలల వరకు ఇవ్వాలి? 6 నెలలు పూర్తి అయ్యేంత వరకు కేవలం తల్లిపాలే బిడ్డకి ఇవ్వాలి. ఈ తల్లిపాలు ఇవ్వడం వలన తల్లికి ప్రయోజనాలు ఏమి? తల్లికి ప్రయోజనం ఏమి?
అంటే బ్రెస్ట్ క్యాన్సర్లు అలాంటివి రావు.
వెరీ గుడ్. రావు. ఇంకా
బేబీ కూడా మంచిగా మంచిగా.
గ్రోత్. ఓకే.
ఇంకా వాటర్ అంటే ఎక్కువ శాతం పాలల్లోనే ఉంటాయి కదా, అమ్మ పాలల్లో. బయట పాలు
తగినంత వాటర్ కూడా బిడ్డకి సమృద్ధిగా లభిస్తుంది. ఓకే. తగినంత వెచ్చదనంలో ఉంటాయి పాలు. మనం మొట్టమొదటి పాలు ముర్రు పాలను పిండి పారవేయకూడదు. బిడ్డకు ఖచ్చితంగా ఇవ్వాలి. పొజిషన్ ఇచ్చే పొజిషన్ ఎట్లుండాలి? ఎట్లా ఇవ్వాలి బిడ్డకి?
పెట్టుకొని
ఇవ్వాలి. రొమ్ము మొత్తము, రొమ్ముకు ఉన్న మొదటి భాగంలో నల్లని వలయమంతా బిడ్డ యొక్క నోట్లో ఉండాలి. బిడ్డ తల్లి పాలు తాగుతున్నాడా లేదా అని మనము గ్రహించాలి. బిడ్డ పైన శ్రద్ధ వహించాలి. బిడ్డకి చక్కగా ముర్రుపాలు పట్టాలి. 6 నెలల వరకు కేవలము తల్లి పాలు మాత్రమే పట్టాలి.